అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఆవకాయ పెట్టుకుందామండి. ఇవి ఒక కేజీ మామిడికాయ ముక్కలతోని పెట్టిన పచ్చడి అండి. అల్లం వెల్లుల్లి వేసి చేసుకుంటారు తెలంగాణలో, చాలా అంటే చాలా ఫేమస్ ఈ పచ్చడి. ముందుగా మనము ఒక కేజీ ముక్కలండి ఇవి. చూడండి, ఒక ఐదు కాయలు ఇలా మనం ముక్కలు అవి కొట్టిస్తే ఒక కేజీ కంటే కొంచెం దాదాపుగా అటు ఇటు ఒక యాభై వంద గ్రాములు అటు ఇటు ఉంటుందండి. ఒక కేజీ మామిడికాయ ముక్కలు తీసుకోవాలి మనం. ఒక ఐదు కాయల లెక్క అండి ఇది నేను చెప్పేది. ఒక కేజీ మామిడికాయ ముక్కలకి ఇరవై ఐదు గ్రాముల జీలకర్ర, ఇరవై ఐదు గ్రాముల మెంతులు, ఇరవై ఐదు గ్రాముల ఆవాలు తీసుకొని మనం పొడి చేసి పెట్టుకోవాలండి మసాలా. దీనికి మామిడికాయ ముక్కలకి ఒక కేజీ ముక్కలకి ఇది అనమాట కొలతల ప్రకారము. ఒక కేజీ మామిడికాయ ముక్కలకి మనము పావు కేజీ అల్లము, పావు కేజీ ఎల్లిగడ్డ తీసుకోవాలండి. పొట్టు తీసిన తర్వాత మనకి two hundred two hundred grams వస్తుంది. చూడండి, నేను అందుకే కొలతల ప్రకారం చెప్దామని ఇలా మీకు జోకి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని మెంతులు దూరగా వేయించుకోవాలండి. మెంతులు వేయించుకున్న తర్వాత జీలకర్ర వేయించుకోవాలండి. వేయించుకొని దీన్ని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఆవాలు వేయించక్కర్లేదండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి మెంతులని. చూడండి, చిటపట్లాడుతూ ఉంటే జీలకర్ర కూడా వేయించుకోవాలండి. వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి మనము. ఇది పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. గ్రైండర్లో వేసుకొని పొడిగా చేసుకొని పెట్టుకుందాం. పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. జీలకర్ర మెంతులు అయిన తర్వాత ఆవాలు కూడా వేసేసి అందులోనే ఇలా మూడు కలిపి ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుందండి. పచ్చడి అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, నిలువ ఉంటుంది, అస్సలు పాడవదండి. ముక్క కూడా మెత్తబడదు, చాలా గట్టిగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు అల్లము వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా కొలతల ప్రకారం చేసుకుంటే చాలా బాగా వస్తుందండి, పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది చూడండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇది పక్కన పెట్టేసుకుందామండి. దీనిలోకి కారము ఒక రెండు వందల గ్రాముల కారం అండి. రెండు వందల గ్రాముల కారము, ఒక పావు కేజీ ఉప్పు అండి. నార్మల్ సాల్ట్ అండి, ఐడోజ్డ్ సాల్ట్ వేసుకోవద్దు పచ్చళ్ళలో ఎప్పుడైనా కూడా. రెండు వందల గ్రాముల కారము, ఒక పావు కేజీ ఉప్పు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు వేసుకున్నాను ఇక్కడ నేను. స్టవ్ పైన ఇప్పుడు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. ఒక కేజీ ముక్కలు కదా, నేను చిన్న గిన్నె తీసుకున్నాను. ఇలా ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాముల నూనె తీసుకున్నానండి నేను. పల్లి నూనె తీసుకున్నానండి. మనకి ఆయిల్ దొరుకుతుంది కదండి, గానుగ పట్టిన నూనె అని చెప్పి అది తీసుకున్నాను. పల్లి నూనె, రిఫైండ్ ఆయిల్ వేయలేదు. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేయించుకోవాలండి. అందులో అవి కొంచెం వేగిన తర్వాత మనం ఏదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి నూరి పెట్టుకున్నది, స్టవ్ కట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. స్టవ్ కట్టేయాలండి. కట్టేసిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. పొంగొస్తుందండి, జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. నూనె పైకి వచ్చేస్తుంది. ఇది మొత్తం మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, టూ హండ్రెడ్ ఎల్లిగడ్డ, టూ హండ్రెడ్ గ్రామ్స్ అల్లము, ఆ పేస్ట్ మొత్తం వేసుకోవాలండి. దీంతోనే పచ్చడికి రుచి అనేది వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్తోని. ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇది చల్లగా అయిన తర్వాత మనము ఉప్పు, కారము, మసాలాలు అన్నీ వేసుకోవాలి. పూర్తిగా చల్లబడాలి నూనె. చల్లబడేంత వరకు ఉండి తర్వాత మసాలాలు కలిపేసి ముక్కలు కలుపుకోవాలండి. ఇప్పుడు చల్లబడిందండి అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె అదంతా చల్లబడిపోయింది. కొంచెం పసుపు ఒక టీ స్పూను, ఉప్పు కారము వేసుకొని మనం ఏదైతే మసాలా చేసుకున్నాం కదండి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఆ పౌడర్ మొత్తం వేసుకోవాలండి. Twenty five twenty five grams అనమాట. నేను ఇక్కడ తీసుకుంది ఒక వన్ కేజీ ముక్కలకి లెక్క, ఐదు కాయలు వన్ కేజీ ముక్కలకి అట్లా. ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకొని మసాలా అంతా మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక త్రీ డేస్ తెల్ల మరునాడు కానీ ఇంకా మూడో రోజు కానీ కలుపుకుంటే నూనె అది అంతా పైకి తేలుతుందండి. మంచిగా పచ్చడి రెడీ అయిపోతుంది మామిడికాయ పచ్చడి. చూడండి, ఇలా ముక్కలకంతా మసాలా కలిపేటట్టు పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా రుచిగా వస్తుందండి పచ్చడి అయితే. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, అస్సలు పాడవదండి. వన్ ఇయర్ కంటే ఎక్కువ కూడా నిల్వ ఉంటుంది. నేనైతే ఇక్కడ కొంచెమే ఒక కేజీ ముక్కలు అయితే మీకు చూపించాను. చూడండి, ఇది మూడో రోజు ఇలా కలిపితే అసలు ఎంత బాగుంది. ఇట్లా వాసన అయితే మంచిగా గుమగుమలాడుతూ మంచి వాసన కూడా వచ్చేసిందండి పచ్చడికి. ఇలా మూడో రోజు పచ్చడి కలిపానండి. ఇలా మనకి నూనె పైకి తేలుతూ మంచిగా ఉప్పు, కారం, మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేసినాయి. ఇప్పుడు కలిపేసి మనము జాడీలో కానీ లేకపోతే చిన్న చిన్న బాటిళ్ళలో కానీ గాజు దానిలో ఎత్తి పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి పాడవకుండా. ఇక్కడైతే నేను ఒక గాజు బాటిళ్ళలో తీస్తున్నాను పచ్చడి.
ఇంకా అసలు ఎలాంటి నూనె కానీ ఉప్పు కానీ కారం కానీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, సరిపోతుంది. ఇప్పుడు మనం వేసుకున్న కొలతలతోనే ఒక కేజీ ముక్కలకి ఈ మసాలాలు నేను చూపించినట్టుగా వేసుకుంటే పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగా రుచిగా వస్తుందండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. గుమగుమలాడే ఆవకాయ అల్లం పచ్చడి అండి ఇది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. Thank you అండి.